మిత్రులారా, ఈ రోజు ఒక కొత్త సబ్జెక్ట్ గురించి మీకందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. ఎందుకంటే మనము మన జీవితంలో పైకి రావాలంటే కొన్ని కొన్ని సందర్భాల్లో కొంతమందిని లేదా కొన్ని రకాల జీవులను వారి ప్రవర్తన చూసైనా సరే మనం నేర్చుకోవాలి. అడవిలోని జీవులు వారి యొక్క జీవన విధానాన్ని ఏ విధంగా పెంపొందిస్తున్నాయో మనకు తెలుసు. అలాగనే ఈ రోజు సాలె పురుగు జీవిత చరిత్రని తెలియపరుస్తూ జీవన విధానాన్ని కూడా తెలియపరచాలనే ఉద్దేశంతోనే ఈ వీడియో. ఎందుకంటే చెప్పటానికి చూడటానికి చిన్న పురుగు సాలె పురుగే అని అనుకుంటాం, కానీ ఒక సాలె పురుగు జీవితం ఎలా కొనసాగుతుంది, అసలు వేటాడటం ఎలా ఉంటుంది చూడండి మిత్రులారా. ఈ రోజు సాలె పురుగు గురించి తెలియపరుస్తూ మనమందరం కూడా ఏకాగ్రతతో మనం అడుగులేస్తూ ఏదైనా సరే సాధించాలనే దృఢ సంకల్పం మనలో ఉండవచ్చు, కానీ సాధించే క్రమంలో ఎదురయ్యే అవరోధాలను అధిగమించాలి. ఈ రోజు చూడండి, ఈ సాలె పురుగును మిమ్మల్ని చూపిస్తూ సాలె పురుగు జీవన విధానం గురించి నేను మరియు వేరే వీడియో ద్వారా కూడా మీకు తెలియపరుస్తున్నాను. అయితే ఈ యొక్క మన అంటే ఇప్పుడు పట్టణాల్లో నాగరికత పెరిగింది కాబట్టి ఎక్కడ మనకు సరిగ్గా కనబడట్లేదు. ఎందుకంటే మొత్తము ఎక్కువ క్రిమి సంహారక మందులు వాడటం ఒకటి, రేడియేషన్ ప్రభావంతో ఈ సాలె పురుగులు నశించిపోవడం బాధాకరం. అయితే ఇప్పటికీ పల్లెల్లో పోతే మనము రకరకాల చూడవచ్చు. సాలె పురుగుని ఆ గూడు కట్టే విధానం చూస్తే నిజంగా అబ్బా మనకే ఆశ్చర్యం వేస్తుంది. అంటే ఒక రకమైన దారాన్ని ఒక జిగుటటి పదార్థం విడుదల చేయడం, అది గాలి సోకగానే దారం లాగా తయారవడం, ఏదైనా పురుగు మీద దాడి చేసే చుట్టూ చుట్టడం. అయితే సాలె పురుగులలో కూడా రకరకాలుగా ఉన్నాయని నాకు ఈ మధ్యనే తెలిసింది. అంటే కొన్ని రకాల సాలె పురుగులు చెట్ల యొక్క చిగురు లాంటి పదార్థాన్ని లేదా ఏదైనా కొమ్మలు మొలకల యొక్క చిగురు లాంటి పదార్థాన్ని తింటాయని అనే విషయాన్ని నేను మొన్ననే తెలుసుకున్నాను. అయితే సాలె పురుగులు కూడా జీవన విధానం విషయంలో అవి ఎట్లా వేటాడతాయి, ఇక్కడ చూడండి. ఈ గండు చీమలని అంటే సాలె పురుగులో ఉన్నటువంటి అత్య అంటే తక్కువ మోతాదులో ఉన్నటువంటి విషం ద్వారా ఏ జీవినైనా సరే ఎలా వేటాడి చంపుతాయో చూడండి మిత్రులారా. అయితే సాలె పురుగు మరియు ఈ ఉసుకలో కూడా సాలె పురుగు కోవకు చెందిన ఇంకొక పురుగు ఉసుకలో ఉండటం, ఈ రెండు కలబడితే ఎట్లా ఉంటది అంటే చూడండి, చాకచక్యంగా విషాన్ని ప్రయోగించి ఎదుటి జీవిని ఏ విధంగా నిర్వీర్యం చేస్తుందో చూడండి మిత్రులారా. అలాగనే గండు చీమల విషయంలో అది కూడా చూడండి. గండు చీమలు ఎట్లా ఉంటాయంటే అవి యాక్చువల్గా సంఘజీవిగా ఎప్పుడు తిరుగుతూ ఉంటాయి, కానీ ఏ ఒక్క చీమకి హాని కలిగినట్టు భావిస్తే అన్ని దాడి చేస్తూ వాళ్ళలో ఉన్న ఐకమత్యాన్ని ప్రదర్శిస్తూ ముందుకు సాగుతాయి. మనం చిన్నప్పుడు చదువుకున్నాం కదా, అంటే బలవంతమైన సర్పము కూడా చల్లి చీమల చేత చిక్కి చావదే సుమతి అంటే చీమలలో అంత ఐక్యత భావం ఉంటుంది. కానీ ఈ రోజు ఒక వీడియో చూశాను, చూసిన తర్వాత మీకందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతోనే ఈ వీడియో ద్వారా ఈ చీమలు అంటే గండు చీమలని ఏ విధంగా సాలె పురుగు దాడి చేయడం, వాటిని సంహరించడం చూసిన తర్వాత కూడా ఇది కూడా ఒక రకమైన విచిత్రమే కదా మిత్రులారా. కాబట్టి మనం కూడా ఏదైనా మనం పొట్టకూటి కోసము నలుగురికి న్యాయం చేయాలనే ఉద్దేశంతోనే మనతో పాటు మన పిల్లలందరూ మంచి స్థితిలో రావాలి, నలుగురు దృష్టిలో ఆదర్శవంతులుగా బతకడమే కాకుండా నలుగురికి మేలు చేసే విధంగా ఉండాలంటే మనలో దృఢ సంకల్పం అవసరం. చూడండి, చూడటానికి ఈ యొక్క సాలె పురుగు ఒంటరిగా ఉన్నా కూడా ఎట్లా ఉంటుంది, ఎట్లా వేలాడుతుందో చూడండి. ఈ యొక్క వీడియో చూసిన తర్వాత నిజంగా మీ అభిప్రాయాన్ని తెలియజేస్తారని ఆశిస్తున్నాను. ఇప్పుడు దీనితో పాటు ఒక వీడియో కూడా క్రోడీకరిస్తున్నాను మిత్రులారా.
మాంసభక్షణ అనివార్యమైన కీటకాలలో సాలెపురుగు ఒకటి. సాలెపురుగును ఆంగ్లంలో స్పైడర్ అని పిలుస్తారు. సాలెపురుగుకు చిన్న చిన్న పురుగులు మరియు కీటకాలు ఆహారం. ఆహారం కోసం ఇది చక్కగా వల అల్లి దీనిలో చిక్కిన పురుగులను తిని జీవిస్తుంది. సాలెగూడు అనగా సాలెపురుగు గూడు. దీనిని ఆంగ్లంలో స్పైడర్ వెబ్ అంటారు. ఇది జిగురుగా ఉండే ఒక వల వంటిది. సాలెపురుగులు తనకు కావలసిన ఆహారాన్ని బంధించేందుకు వాటి ఉదరము నుంచి స్రవించే పట్టు వంటి దారంతో దీనిని తయారు చేస్తాయి. కీటకాలు ఎగురుతూ వచ్చి లేదా ప్రాకుతూ వచ్చి ఈ వెబ్లో చిక్కుకున్నప్పుడు అవి తప్పించుకోలేవు. అప్పుడు సాలీడు ఆ కీటకాలను తినేస్తుంది. అత్యధిక సాలెగూడులు చాలా సన్నగా ఉంటాయి. కానీ చాలా బలంగా కూడా ఉంటాయి. వివిధ రకాల సాలీడులు రకరకాలుగా వాటి అంటే సాలెగూడులను తయారు చేస్తాయి. సాలెపురుగులు ఆహారాన్ని బంధించేందుకు వివిధ ప్రదేశాల్లో అనేక రకాలుగా ఈ వెబ్స్ను తయారు చేస్తాయి. దీని శరీరం రెండు భాగాలుగా విభజింపబడి ఉంటుంది. తలభాగం ఛాతీ భాగంతో కలసి ఉంటుంది. సాలెపురుగుకు ఎనిమిది కాళ్లు ఉంటాయి. శరీరపు వెనక భాగం కింది వైపు పట్టుదారం తయారు చేసే గ్రంథులు ఉంటాయి. గ్రంథుల నుండి స్రవించే చిక్కటి ద్రవపదార్థం గాలికి చల్లబడి దారంగా మారుతుంది. ఈ పద్ధతిలో మనం సోన్ పాపిడి తయారు చేస్తాము. సాలెపురుగులు కీటకాలను తింటాయి. అందుకే మన ఇళ్లలో దొరికే సాలెపురుగులను చంపడానికి మనలో కొందరు ఇష్టపడరు. మనలో చాలామంది పాఠశాలలో నేర్చుకున్నదానికంటే సాలీడు ఆహారం చాలా వైవిధ్యంగా ఉంటుంది. కొన్ని సాలెపురుగులు మొక్కలకు తింటాయి. మార్టిన్ నైఫెలర్ స్విట్జర్లాండ్లోని బాసెల్ విశ్వవిద్యాలయంలో సాలెపురుగులను అధ్యయనం చేశాడు. అతను సంవత్సరాలుగా సైన్స్ జర్నల్స్లో మొక్కలను తినే సాలెపురుగుల యొక్క చెల్లాచెదురుగా నివేదికలను చూశాడు. నేను ఎప్పుడూ శాఖాహారిని కాబట్టి ఈ అంశం చాలా ఆసక్తిని కలిగిస్తుంది, అని అతను చెప్పాడు.
అతను మరియు అతని సహచరులు ముందుగా సాలెపురుగులు మొక్కల పదార్థాలను తినే నివేదికల కోసం పుస్తకాలు మరియు పత్రికలను చదివారు. పూర్తిగా శాకాహారి అని తెలిసిన ఒకే ఒక సాలీడు జాతి బగీరా కిప్లింగి. జంపింగ్ స్పైడర్ యొక్క ఈ జాతి మెక్సికోలో నివసిస్తుంది. ఇది ఎక్కువగా అకాసియా అంటే అహ్ కే షాహ్ చెట్ల బిట్లపై జీవించి ఉంటుంది. సాలెపురుగు కాటులో స్వల్పమైన విషం ఉంటుంది. కానీ దాని గాఢత తక్కువ కనుక చాలా హానికరం కాదు. విషం ఆహారపు కీటకాన్ని నిర్వీర్యం చేయడానికి పనికి వస్తుంది. సాలెపురుగు ఆహారాన్ని నిర్వీర్యం చేసి నిదానంగా తింటుంది. సాలెపురుగుకి నమిలే అవయవాలు ఉండవు. నోటిలో స్రవించే విషం ఆహారాన్ని జీర్ణం చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. పాములకు కూడా విషం ఈ విధంగా ఉపయోగపడుతుంది. చూశారు కదా మిత్రులారా, సాలి పురుగు యొక్క జీవితము గురించి. దీనిపై మీ స్పందనను కామెంట్ల రూపంలో తెలియజేస్తారని ఆశిస్తూ.
మిత్రులారా, దయచేసి ఇప్పుడు ఈ వీడియో చూశారు కదా, పూర్తి వీడియో, దీని మీద మీ అమూల్యమైన సలహాలు సూచనలను మీ కామెంట్ల రూపంలో తెలియజేస్తూ ఈ వీడియోని తమరు చూడటమే కాక నలుగురికి చేరే విధంగా షేర్ చేసినట్టయితే మీరు నాకు ప్రత్యక్షంగా పరోక్షంగా కూడా బలపరిచినట్లు అవుతుంది. భవిష్యత్తులో మీకందరికీ ఆలోచింపజేసే విధంగా మంచి మంచి వీడియోలతో మీ ముందుకు దర్శనమిస్తానని పవర్ కోటేశ్వరరావుగా మిమ్మల్ని కోరుతున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. అందరికీ నమస్కారం.